మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. అలానే మీ అందరికీ కూడా మట్టలాదివార శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపలో గతించిన వారమంతా దేవుడు తన కృపలో మనల్ని కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినం దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవాతి దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మట్టలాదివారము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన అంశములను ధ్యానం చేయడానికి ముందుగా దేవుని యొక్క ఆత్మ సహాయాన్ని కోరుకుందాం. ఈ వారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పాత నిబంధన పాఠ్యభాగంగా ప్రవక్త అయిన జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనము నుండి 12వ వచనం వరకు, అలానే పత్రికా పాఠ్యభాగముగా పరిశుద్ధులైన అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనము నుండి 6వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయము మొదటి వచనము నుండి 8వ వచనము వరకు మనకు ఈ వారము పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవాని కృపను బట్టి గతించిన వారమంతా నీ రెక్కల చాటున మమ్మల్ని కాపాడి సంరక్షించి నీ సన్నిధానంలో నీ బిడ్డలకు మరి ఒక్కసారి మేమందరంలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషం నీ వాక్యమును ధ్యానింపనై ఉంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మట్టల ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ లేఖనములను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సమస్త మానవాళి కొరకు ఆయన సిలువలో బలిపశువుగా మారడానికి యెరూషలేములోనికి జయప్రవేశము చేసినటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఈ మట్టలాదివారాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అంత మాత్రమే కాదు కానీ ఈ మట్టలాదివారం యొక్క ప్రాముఖ్యతను మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రవక్త అయినటువంటి జకరియా భక్తుడు క్రీస్తు పూర్వము 520 సంవత్సరముల క్రితమే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యెరూషలేము పట్టణంలో గాడిద మీద, గాడిద పిల్ల మీద ఆయన ఊరేగుతూ వస్తాడనేటువంటి విషయాన్ని ఎప్పుడో 520 సంవత్సరముల క్రితమే క్రీస్తు పూర్వము ప్రవచించినటువంటి ప్రవచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన వారులారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని గురించినటువంటి ప్రవచనాలు లేక లేఖనములు ఏవైతే వ్రాయబడి ఉన్నవో, ఏవైతే ప్రవచింపబడి ఉన్నవో అవన్నీ కూడా నెరవేరడం మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క జననము గురించి, ఆయన ఏ రీతిగా సిలువలో మన కొరకు మరణించబోతూ ఉన్నటువంటి ఆ యొక్క సిలువ శ్రమల గురించి, పునరుద్ధానము గురించి, యెరూషలేములో జయప్రవేశము గురించి, ఇవన్నీ కూడా ప్రవచనాలన్నీ కూడా నెరవేరడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇంకా నెరవేరవలసినటువంటివి కూడా ఉన్నవి. అవేంటనేది మనందరికీ తెలుసు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ, ఆ యొక్క రెండవ రాకడకు ముందుగానే మరి జరగవలసినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి దాడులు, ఇజ్రాయేల్ పైన హమాస్ తీవ్రవాదుల దాడులు, రష్యా ఉక్రెయిన్ పై దాడి, ఆయా దేశాలు ఆయా చిన్న రాష్ట్రాలపై యుద్ధాలు ప్రకటించడం, ఆక్రమణ చేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభము అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ముందుగానే సెలవిచ్చారు. మీ రాకడకు సూచనలు ఏంటి అని అడుగుతూ ఉంటున్నప్పుడు ఇవన్నీ మనం ఏవైతే మాట్లాడుకుని ఉన్నామో అవన్నీ కూడా జరుగుతాయి, కానీ అంతము వెంటనే రాదు అని యేసుక్రీస్తు వారు సెలవిచ్చినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు అంతం వెంటనే రాదు అంటే సమస్త మానవాళి కూడా యేసుక్రీస్తును తెలుసుకోవాలి, అంతటా అందరూ మారు మనసు పొందాలి అనేటువంటి విషయాన్ని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడు. ఈ ప్రపంచం పట్ల, మరి ముఖ్యంగా మానవాళి పట్ల, మానవ జాతి పట్ల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. తండ్రి తన కుమారుడు జాలిపడినట్లు దేవాతి దేవుడు ఆయన బిడ్డలైనటువంటి మన యెడల జాలి పడుతూ ఉన్నాడు. ఏ ఒక్కడు కూడా నరకముకు వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రవక్త అయినటువంటి ఈ జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. ఎవరైనా రాజు, ఎవరికి రాజు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, రాజాది రాజు అయినటువంటి యేసు క్రీస్తు వారు. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఏమంటున్నాడంటే, నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడుగా ఉన్నాడు. నీతిపరుడు. మన నీతి యావత్తు దేవుని ఎదుట మురికి గుడ్డలా కనబడుతూ ఉంటే యేసు రక్తము మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. ఆయన నీతిమంతుడు. అపరాధి రక్తమును నేను అప్పగించాలన్నటువంటి వేదన పడుతున్నటువంటి పిలాతు మాటలు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిరపరాధిని, అపరాధిని కాదు, నిరపరాధి రక్తం నేను అప్పగిస్తూ ఉన్నాను కాబట్టి ఈ పాపం నా మీద వద్దని చేతులు కడిగేసుకున్నాడు. కనుక యేసుక్రీస్తు ఆయన రక్షకుడై ఉన్నాడు. మూడవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దీనుడుగా ఉన్నాడు. గాడిద గాడిద పిల్ల ఎక్కుతూ ఉన్నాడు. ఆయన దీనత్వం ధరించుకున్నాడు. ఎందుకు దీనుడిగా మారిపోయాడంటే నీ మీద నా మీద మనకు ఆయనకున్నటువంటి ఆ యొక్క ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకొనెను అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేస్తున్నాం. రిక్తునిగా సర్వోన్నతమైనటువంటి దేవాతి దేవుడు, మహోన్నతమైన దేవాతి దేవుడు మన కొరకు ఆయన రిక్తునిగా, రిక్తహస్తాలతో ఇంక ఏమీ లేనివాడుగా, చేతగాని వాడుగా మారిపోయాడు. కారణం ఏమిటంటే మనందరి యొక్క పాపములు ఆయన మీద మోసుకుని వెళ్ళడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకేమంటున్నాడంటే, ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రము లేకుండా చేసేదను, యుద్ధపు విల్లు లేకుండాను పోవును. నీ రాజు సమాధాన వార్త అన్ని జనులకును తెలియచేయును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంత నివాసుల వరకు అతడు ఏలును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన సర్వోన్నతుడు, సర్వాధికారి. ఆయన రాజ్యము అంతము లేనిది, యుగ యుగములు ఉండేది, తరతరములు ఉండేది. ఆయన ఏలుతున్నటువంటి దేవాతి దేవుడు. అలాంటి దేవుడు మానవులైనటువంటి మన కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపూర్వకముగా యెరూషలేములోనికి వస్తూ ఉన్నాడు. అంటే తను తాను అప్పగించుకోవడానికి ఆయన దినములు పరిపూర్ణమైపోయాయి. సువార్త జరిగించాడు. 33.5 సంవత్సరాలు పరిచర్య చేసి సమస్త మానవాళి కొరకు ఆయన మార్గము చూపించాడు. సత్యము జీవ మార్గము నేనే అయి ఉన్నాను అనేటువంటి సెలవిచ్చినటువంటి దేవాతి దేవుడు మార్గము చూపాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆయన గురించి రాయబడినటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేరటం మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 12వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ 12వ అధ్యాయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యెరూషలేము ప్రయాణమవుతున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఈ 12వ వచనంలో, మరునాడు ఆ పండుగకు వచ్చి బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచూ ఉన్నాడు అని వినిరి. ఆ పండుగలో యేసు క్రీస్తు యెరూషలేము వస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను విని అనేక మంది యేసుక్రీస్తును వెంబడించడానికి, స్తుతించడానికి, ఆయన ఘనపరచ. అప్పటికే ఆయన లాజరును లేపాడు. లాజరు చనిపోయినటువంటి లాజరు మూడవ దినమున తిరిగి మరి ఆ కుటుంబ సభ్యులకు యేసుక్రీస్తు వారు అప్పగించబడడం, ఇవన్నీ లాజరు విషయంలో మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆ నోట ఆ నోట లాజరును కూడా లేపినటువంటి యేసుక్రీస్తు మన యెరూషలేములోనికి వస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్న వాడై ఇక్కడ అంటున్నటువంటి విషయం ఏమిటంటే, యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనములో అంటున్నటువంటి మాట, బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచూ ఉన్నాడు అని విని, జయము ప్రభువు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేసి, సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచూ ఉన్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుని. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రభువైనటువంటి యేసు క్రీస్తు గురించి జకరియా ప్రవక్త ఏ ప్రవచనమైతే పలికాడో అదే ప్రవచనం, అవే మాటలు ఇక్కడ కూడా రాయబడినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన యెరూషలేములో జయప్రవేశము ఏమని పిలుస్తూ ఉన్నారు? ఇశ్రాయేలు ప్రభువు స్తుతింపబడునుచుండు గాక, ఇశ్రాయేలు రాజు స్తుతించబడును గాక, ప్రభు పేరిట వచ్చినటువంటి ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేస్తున్నారు. సీయోను కుమారి గంతులు వేయుము, సంతోషించుము, యెరూషలేము కుమార్తెలారా.
ఇదిగో మీ రాజు, రక్షకుడు, రక్షణ ఇవ్వబోడు నాకు ఆయన వస్తూ ఉన్నాడు. సమస్త మానవాళి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించడానికి ఆయన సిలువలో తను తాను బలిపశువుగా అర్పించుకోవడానికి ఆయన రాబోతూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దేవునికి ఒక రకంగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆల్ the best అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖర్జూరపు మట్టలు, ఖర్జూరపు మట్టలు దేనికి సాదృశ్యం అంటే విక్టరీకి, విజయానికి సాదృశ్యము. ఆ విజయానికి సాదృశ్యమైనటువంటి ఖర్జూరపు మట్టలు తీసుకుని వస్తూ యేసుకు welcome చెప్తున్నారు, గ్రాండ్ welcome చెప్తూ ఉన్నారు. యెరూషలేములో జయప్రవేశం చేస్తున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ అనేక మంది దేవునిని స్తుతించారు, ఘనపరిచారు, ఆరాధించారు. ఈ మట్టలాదివారంలో మరి రేపటి నుంచి మనము పరిశుద్ధ వారములో యేసుక్రీస్తు చివరిసారిగా యెరూషలేములో లేక గెత్సెమనే తోటలో ఆయన చేసినటువంటి ప్రార్థనను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆ ప్రార్థనలో సమస్త మానవాళి కొరకు, శిష్య జనాంగము కొరకు, తన గురించి కూడా దేవాతి దేవునికి ఆయన ప్రార్థన చేసినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఏ రీతిగా ఆయన శిలువ శ్రమలకు అప్పగించబడిపోతూ ఉన్నాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనను నా ఇష్టం కాదు కానీ నీ చిత్తమే జరిగించు ప్రభువా అని ఆయన చేసినటువంటి ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆయన ఎంతగా భారముగా ప్రార్థన చేశాడంటే, నేను నీ దగ్గరకు వచ్చేస్తూ ఉన్నాను, అయితే నాకు దాని యందు సంతోషం లేదు, కానీ ఈ ప్రజలను దుష్టు నుండి కాపాడు ప్రభువా అని ఆయన ప్రార్థన చేశాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం అంతా కూడా మనం ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఆయన సమస్త మానవాళి కొరకు చేసినటువంటి విజ్ఞాపన మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన మన యెడల ఉన్నటువంటి ప్రేమను ఇంకా జ్ఞాపకం చేసుకుంటాం, అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఈ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యెరూషలేము జయ ప్రవేశాన్ని గురించి నలుగురు సువార్తికులు కూడా రాస్తారు. మత్తయ్య రాస్తారు, మార్కు రాస్తారు, లూకా రాస్తారు, యోహాను భక్తుడు కూడా రాస్తారు. మత్తయ్య 21:5-10, లూకా 19 3వ వచనం 7వ వచనం వరకు, మార్కు 11:11, యోహాను సువార్త 12వ అధ్యాయము 16వ వచనము నుండి ఈ రీతిగా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం ప్రియమైన వారలారా. యోహాను సువార్త 12వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ 12వ వచనం నుండి మనం అలా క్రింద వరకు వస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. అంటే యేసు క్రీస్తు వారు మానవుల కొరకు ఆయన ఏ రీతిగా యెరూషలేములోకి జయప్రవేశం చేస్తూ ఉన్నాడో, మానవులను విమోచన కొరకు ఆయన వస్తున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇదంతా జరిగిపోయినటువంటి విషయం ప్రియమైన వాళ్ళారా. ఇదంతా జరిగిపోయిన విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం, ప్రవచనం నెరవేర్పు చూస్తూ ఉన్నాం.
రెండవ రాకడికి సంబంధించినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మూడవదిగా మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో పౌలు చాలా చక్కగా రాస్తూ ఉన్నాడు. మీరు ఇవన్నీ చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు సమస్తమును ఓర్చుకున్నటువంటి యేసుని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు మనం జ్ఞాపకం చేసుకోవాలి? మన కొరకు సమస్తమును ఓర్చుకున్నాడు. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన ఓర్చుకున్నది చూడబోతున్నటువంటి పరలోక పట్టణంలో తండ్రి దేవుని కుడిపార్శ్వమున ఆయన ఏ రీతిగా ఉండబోతున్న విషయాన్ని కూడా ఆయన ముందుగానే చూసిన వాడే ఆయన సమస్తమును కూడా ఓర్చుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, హెబ్రీ పత్రికలో ఈ 12వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు హెబ్రీ 12:12లో మొదటి 6 వచనాలు కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఇంత గొప్ప సాక్షి సమూహమును మేఘము వలె మనల్ని ఆవరించుతున్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించినట్టు యేసు వైపు చూడాలి. రెండవది ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఏంటి మన ఎదుట ఉంచబడినటువంటి పందెము? దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తండ్రి దేవుడు ఏ విషయాన్ని అయితే ఉంచాడో ఆ పందెములో ఆయన నెగ్గాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన కార్యాన్ని ముగించాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకేమంటున్నాడంటే, మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకే. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇది మనము విశ్వాసములకు కర్త దాన్ని కొనసాగించిన యేసు వైపు చూడాలి అంటే ఆయన ఏం చేశాడంటే సిలువ శ్రమలు అనుభవించాడు. ఏ రీతిగా అనుభవించాడు అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకే. ఏమిటి ఆ ఆనందము? అనేకుల రక్షణ. యెషయా గ్రంథం 53 అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన ఏ రీతిగా తగ్గించుకున్నాడో, గొర్రె ఏ రీతిగా అయితే కసాయి వాని ఎదుట మౌనముగా ఉండిపోతుందో ఆయన కూడా మౌనముగా ఉన్నాడు. శిలువ శ్రమలు అనుభవించాడు. నిందలు, అవమానాలు, పిడిగుద్దులు ముఖం మీద ఉమ్మేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఆయన భరించాడు. కారణం ఏమిటంటే తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము. ఏమిటి ఆనందం అంటే అనేకుల రక్షణ. తను ఎందరు అంగీకరింతురో అనగా తన నామందు విశ్వాసం ఉంచు వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారము. ఎలా అంటే ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారా ఎవరైతే శుద్ధి చేసుకుంటూ ఉంటారో వారందరూ కూడా దేవుని యొక్క పిల్లలు, దేవుని యొక్క కుమారులు, దేవుని యొక్క కుమార్తెలు అవడానికి అవకాశం ఉన్నదన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన ఏం చేసేట, తన ఎదుట ఉంచబడినటువంటి ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకే అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించాడు. ఇప్పుడు మనం సిలువను సహించవలసిన అవసరం లేదు, కానీ ప్రలోభాలు, టెంప్టేషన్స్, లోకాశ, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, వీటిని మనం జయించాలి అంటే యేసు చూపినటువంటి మార్గము, ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆ యొక్క ఆనందము కొరకే సిలువను సహించాడు. ఆయన సిలువను సహించాడు, అవమానాన్ని లక్ష్య పెట్టాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకేం చేసినట్టు ఇవన్నీ చేశాడు కాబట్టి ఆయన తండ్రి అయినటువంటి దేవుని కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నీవు నేను కూడా ఆ రీతిగా ఆయన ఉన్న స్థలంలోనికి మనము కూడా వెళ్ళాలి అంటే మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెట్టాలి. ఏమిటి మన ఎదుట ఉంచబడినది? మన కొరకు రాజ్యము ఆల్రెడీ ఉన్నది. ఆ రాజ్యంలోనికి మనం చేరాలి అంటే మనకి ఇవ్వబడినటువంటి టార్గెట్స్, మన కొరకు ఇవ్వబడినటువంటి గోల్స్ ఏమైతే ఉన్నావో వాటిని అచీవ్ చేసుకోవడానికి యేసు వైపే చూడాలి. ఇంక ఎవరి వైపు చూసినా కూడా మనం పరిగెట్టలేము. మనం పరుగు పందెములో, ఆధ్యాత్మిక యాత్రలో లేక ఆత్మీయ యాత్రలో మనం ముందుకు సాగాలి అంటే యేసు వైపే చూడాలి. ప్రియమైన వాళ్ళ, జాన్ బన్యన్ అనేటువంటి ఒక భక్తుడు ఒక పుస్తకాన్ని రాశాడు. పరిశుద్ధుడైనటువంటి యోహాను ప్రకటన గ్రంథాన్ని ఏ రీతిగా దర్శన రీతిగా రాశాడో ఈ జాన్ బనియన్ అనేటువంటి భక్తుడు కూడా దర్శన రీతిగా ఒక పుస్తకాన్ని కూడా రాశాడు. ఆ పుస్తకములో యాత్రికుడు అనగా విశ్వాసి ఎదుర్కొంటున్నటువంటి శోధనలు, ప్రలోభాలు, లోకాశలు, నేత్రాశలు, శరీరాశలు ఇవన్నీ కూడా చూచిన వాడై జయించేవాడిగా ఉంటూ మనం చూస్తూ ఉంటూ ఉన్నాం.
ఇక్కడికి రా, ఇక్కడికి రా అని మార్గంలో చూపిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆత్మదేవుడు కూడా తన ఆత్మ చేత నింపబడుతూ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండినటువంటి విషయాలను ఆ జాన్ బనియన్ భక్తుడు చాలా కన్నులకు కట్టినట్లుగా పుస్తకాన్ని రాశాడు. అనేక పర్యాయాలు నేను కూడా చదివాను. మరి వీలైతే మీరు కూడా ఆ యాత్రికుని ప్రయాణము అనేటువంటి పుస్తకాన్ని మరి బైబిల్ క్రైస్తవ వేదాంత పుస్తకాలు అమ్ముతున్నటువంటి ఆ పుస్తకశాలలో అవి దొరుకుతూ ఉంటుంది. పెద్ద వెల కూడా కాదు, ఒక 200-300, 500 లోపే ఉంటుంది. కాబట్టి దాన్ని వీలైతే ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దాన్ని కొని చదవడానికి ప్రయత్నించండి. అది ప్రాక్టికల్ లైఫ్లో చాలా అవసరంగా ఉంటూ ఉంటుంది ప్రియమైన వాళ్ళారా. ఈ పత్రికలు మనము చదువుతూ ఉంటున్నప్పుడు మనకి ఏ విధంగా మన జీవితానికి అద్దం పడుతూ మనల్ని నడిపిస్తూ ఉంటాయో, యాత్రికుని ప్రయాణము అనేటువంటి ఈ పుస్తకము కూడా మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి యేసు క్రీస్తు మన కొరకు అవమానాన్ని, సిలువను, నిందలన్నింటినీ కూడా భరించాడు. ఆ రీతిగా ఉండుట చేత ఆయన ఎక్కడున్నాడో తండ్రి దేవుని కుడిపార్శ్వమున ఆయన ఉన్నాడు. అయితే మనం చేయవలసింది ఆయన నడిచినటువంటి మార్గములో మనం ముందుకు నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకున్నటువంటి ఆయనను తలంచుకున్నాడు. ఎవరు అయినా యేసు క్రీస్తు. పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు కూడా యేసు క్రీస్తు ఓర్చుకున్నాడు. ఎందుకు ఓర్చుకున్నాడు? తన ఎదుట ఉంచుకున్నటువంటి ఆనందము కొరకై ఆయన శిలువ శ్రమలను, నిందలన్నింటినీ కూడా ఆయన ఆనందముగా భరించాడు. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యములో ఆయన చేరాలనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. హెబ్రీ పత్రిక గ్రంథకర్త ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు 5వ అధ్యాయము 7వ వచనము మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, శరీరధారి అయినటువంటి దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను అనేటువంటి మాటను చూస్తూ ఏమిటంటే, ఆయన కుమారుడైండి కూడా తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకును. విధేయత నేర్చుకున్నాడు తాను పొందినటువంటి శ్రమలను బట్టి. శ్రమలలో మనము నలుగుతూ ఉంటూ ఉంటూ ఉన్నప్పుడు ఆ నలుగురిలో ఉన్న మనం ఆధ్యాత్మిక నిలబడుతూ ఉంటూ ఉన్నప్పుడు మనం మరింతగా ఒక యోధులుగా, యేసు వైపు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు జయించే వానిగా ఉండడానికి అవకాశం ఉన్నదనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రీతిగా ఆయన చేసింది కాబట్టి, మరియు ఆయన పొందినటువంటి సంపూర్ణ సిద్ధి పొందిన వాడే మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరి ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఆయన ఏమిటట, తనకు విధేయులైనటువంటి అందరి కొరకు కూడా నిత్య రక్షణకు ఆయన కారకుడు ఆయను అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, ఆయన సమస్తమును కూడా ఏ రీతిగా ఓర్చుకున్నాడో ఆ రీతిగా మనమును కూడా ఓర్చుకుంటూ ఉంటున్నప్పుడు, శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, క్రీస్తు కొరకు నిందలు అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఆయనను తలంచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కార్చినంతగా ఇక దానిని ఎదిరింపలేరు. మరియు నా కుమారుడా, ప్రభువు శిక్షను తృణీకరింపకు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకు. ప్రభువు తానే ప్రేమించిన వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించును. ఆయన హెచ్చరికను మరచితిరి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి అన్ని విషయాలను కూడా యేసు వైపే చూడాలి. యేసు క్రీస్తు వారు ఈ రోజు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన నీ కొరకు నా కొరకు యెరూషలేములో జయప్రవేశం చేశాడు. సిలువకు తను తాను అప్పగించుకున్నాడు. యూదుల రాజా నీకు శుభము అని ఆల్రెడీ వారు గ్రాండ్ welcome చెప్పారు, అది చేశాడు. కనుక విశ్వాస యాత్రలో నీవు నేను కూడా ముందుకు కొనసాగాలి అంటే, తొట్టిల్లకుండా మనం ఉండాలి అంటే అన్ని విషయాలను కూడా మనము యేసు వైపే చూడాలి. ఆయన కుమారుడై ఉండి కూడా ఆయన పొందినటువంటి శ్రమల వలన ఆయన విధేయత నేర్చుకున్నాడు. నీవు నేను కూడా ఎంత విధేయత నేర్చుకోవాలో ఆలోచన చేసుకోవాలి. ఇంకనూ పోరాడలేరు, కానీ సమస్తమును ఓర్చుకునే ఆయనను తలంచుకుని అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి ఆయనే మనకు మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఆయనే మనకు సెలబ్రిటీ అయి ఉన్నాడు, ఆయనే మనకు దేవుడు అయి ఉన్నాడు, మోక్షదాత అయినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు అనేటువంటి యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచుకున్నటువంటి ఈ పందెములో మనము కూడా భళా నమ్మకమైన దాసుడా అని ఏ రీతిగా అయితే పౌలు భక్తుడు దేవుని చేత ఎంచబడతాడని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో, మనము కూడా ఈ పోరాటంలో ముందుకు సాగుతూ ఒక యోధుని వలె దేవుని చేత అభినందనలు పొందుకునే భక్తుడుగా, భక్తురాలుగా ఉండుటకు దేవుడు తన ఆత్మ చేత నిన్ను నన్ను కాపాడి సంరక్షించి నిత్య రాజ్యమునకు వారసులుగా చేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో నీవు మా కొరకు చేసినటువంటి గొప్ప త్యాగమును ధ్యానించే భాగ్యం ఇచ్చావు. నీ యొక్క ప్రవచన నెరవేర్పు యెరూషలేములోనికి జయ ప్రవేశము జరిగించినటువంటి విషయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యూదుల రాజా నీకు శుభము అనే రీతిగా వారందరూ కూడా నాయన వారు స్వాగతం పలికినట్టుగా నాయన మేమును కూడా నీవే మా దేవుడు, మా రక్షకుడు, పోషకుడు, విమోచకుడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అన్ని విషయాల్లోనూ మాకు మార్గం చూపినటువంటి నీ వైపు చూస్తూ ముందుకు సాగుటకు నీ కృప అనుగ్రహించి మహిమ పొందమని బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. శరీర బలహీనతలతో ఎవరైతే బలహీనంగా ఉన్నారో బిడ్డలందరినీ తాకి ముట్టి స్వస్థపరచండి. బిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, ఇంటర్మీడియట్ రాసి ఉన్నారు, 10th class రాస్తూ ఉన్నారు, దేవ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. బిడ్డలందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని, మహిమ పొందుకోమని, ఈ వారమంతటిపై నీ కృప కాపుదల తోడిచి నడిపించి మహిమ పొందుకోమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసము మీ అందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.